నక్కబక్కలపాడు, బల్లికురవ మండలం, బాపట్ల డిస్టిక్.
మొక్కజొన్న ఎన్ని ఎకరాలు వేశారు?
ఒక ఎకరం వేసి.
మొక్కజొన్న వేసారంటే ప్రతి రైతు కూడా ఎక్కువగా అడుగుని ఏమి ఎరువులు వేస్తారు మీకు తెలిసి?
మేము డిఏపి, యూరియా.
డిఏపి ఎన్ని కట్టలు?
2 కట్టలు వేస్తాం.
డిఏపి 2, యూరియా ఒకటి వేస్తారు.
యూరియా ఒకటి.
రైతు ఎవరు ఏది సాగు చేసినా కూడా ఎక్కువ కాంప్లెక్స్ కట్టలే.
కట్టలు వేస్తాం. కాంప్లెక్స్.
మీరు ఈ సంవత్సరం కొత్తగా మీరు ఏం వాడారు ఇందులో?
మేము జియాక్జిలు, గ్రిఫిను, లెక్సా వాడాం, ప్రమోసా వాడాం.
ప్రమోసా వాడారు.
ప్రమోసా అని వాడింది మెయిన్.
మీకు ఎవరు రికమెండ్ చేశారు ఈ ప్రమోసాని?
మేము యూట్యూబ్లో చూసి మేము తీసుకొచ్చుకొని వేసాం.
అంటే చాలామంది యూట్యూబ్ చూస్తే త్వరగా నమ్మరు కదా, మీరు ఎందుకు నమ్మారు యూట్యూబ్ చూసి?
లేదు, నేను 3 సంవత్సరాల నుంచి యూట్యూబ్ చూస్తున్నాను, మీ ఛానల్ చూస్తున్నాను యూట్యూబ్లో. కానీ నేను మిరదోటలో వాడా, రిజల్ట్ పక్కా ఉంది, 100కి 200% ఉంది.
కాబట్టి
అందుకని ఇప్పుడు మేము ఈ సంవత్సరం ప్రమోసా వాడాం.
వాడారు ప్రమోసా. డిఏపికి ఏదైతే భాస్వర ఎరువులు ఉందో దానికి రీప్లేస్ అని చెప్తున్నాం కదా, సో ఇప్పుడు డిఏపికి ఎన్ని రెట్లు పనిచేస్తుంది ఈ ప్రమోసా?
డిఏపి 2 రెట్లు పనిచేస్తుంది. ఒక కట్ట అయితే అది 2 కట్టలు కావాలి డిఏపి, అంతకన్నా ఎక్కువ పని చేస్తుంది.
అంతేనా?
కాకపోతే ఇప్పుడు నేను చెబుతుంటే కొత్తగా ఉండదు, కానీ రైతుకి వాడి చుట్టి తెలిసింది.
అంటే ఇది వేయగానే సాయిల్లో పడగానే మీరు ఏం అబ్జర్వ్ చేశారు?
వేసిన తర్వాత వారానికి గ్రోత్గా ఆకు బలంగా వచ్చిందండి.
ఆకు బలంగా వచ్చింది,
ఆకు బలంగా వచ్చింది, గడ కూడా లావు వచ్చింది, వేరు వ్యవస్థ బాగా వచ్చింది.
బాగా వచ్చింది,
ఇంకా గ్రిఫిన్, లెక్సా ఈ 4 వేసాను. వేసినాక మాత్రం పక్కా రిజల్ట్ ఉంది.
పక్కా రిజల్ట్ ఉంది,
నేను ఇంకా వేరే బలం అసలు ఏం వేయలే ఈ రోజుకి, ఏం వేయలే, పైరు కూడా అయిపోయింది.
వేరే బలం అనేది వేయలేదు. గింజ కూడా చూడండి చివరి వరకు ఉంది, ఒకే యూనిఫామ్ ఉంది.
ఒకే యూనిఫామ్ ఉంది.
మరి ఇక్కడ తక్కువ ఇక్కడ ఎక్కువ అనేది లేదు, మొత్తం యూనిఫామ్గా ఉంది.
అవును.
అంటే మనకి ప్రమోసా ఇవ్వటం వల్ల ఏంటంటే ఇందులో ఆర్థోసిలిసిక్ యాసిడ్ ఉంటుంది. ఇప్పుడు మనకి ఏంటి వచ్చే నెల డిసెంబరు, ఈ డిసెంబర్ నెలలో ఏంది ఇప్పుడు వరకు అధిక వర్షాలు పడ్డాయి, భూమిలో తేమ శాతం ఎక్కువగా ఉంది, అది నైట్ ఏమో చలి ఎక్కువగా ఉంటుంది, పగులేమో ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఇక్కడ ఏంటి మీరు కాంప్లెక్స్ కట్టలు వేసి వేసి ఇప్పుడు మొక్కజొన్న అంటే ప్రతి ఒక్కరు కూడా కాంప్లెక్స్ కట్టలే వాడతారు. మీరు కాంప్లెక్స్ కట్టలు వాడి మీరు నీళ్ళు పెట్టే కొద్దిగా భూమి అనేది బిగుసుకుపోయిద్ది. ఇక్కడ ఏంది కింద వేరు వ్యవస్థకి కూడా దూరనంత గ్యాప్ లేకుండా భూమి టైట్ అయిపోయింది అనమాట నీళ్ళు పెట్టే కొద్ది. ఎందుకు మీరు వాడే కాంప్లెక్స్ కట్టల వల్ల ఏంటంటే భూమి అంతా బిగుసుకుపోయిద్ది. దానివల్ల ఏంది కింద ఆక్సిజన్ వెళ్ళదు, అదేవిధంగా మొక్క అనేది గ్రోతింగ్ రాదు. దీనికి మళ్ళీ రైతులు చాలా రకాలుగా మళ్ళీ గ్రోత్ ప్రమోటర్స్ అన్ని సాగదీస్తారు, దిగుబడి మీద ప్రభావం చూపిస్తుంది. కానీ ఈ ప్రమోషన్ వేయడం వల్ల ఏంది మీకు ఇందులో మేజర్గా ఆర్థోసిలిసిక్ యాసిడ్ ఉంటుంది కాబట్టి కింద వేరు వ్యవస్థ ఏదైతే ఉందో అలాంటి ఒత్తిడి తగ్గిస్తుంది, అదేవిధంగా నేలని గుల్లబారుస్తుంది. అదే ఆర్గానిక్ రిచ్ ఫాస్ఫేట్ ఉంది కాబట్టి కంటిన్యూగా మొక్కకి అందిస్తూనే ఉంటుంది. నత్రజని దొరకట్లేదు చాలా మంది యూరియా కోసం, కానీ ఈ గ్రిఫిన్ వేయటం వల్ల మనకి పీల్చుకునే ఆక్సిజన్ కన్నా కూడా గాల్లో చాలా ఉంది ఏది నత్రజని. దీన్ని మొత్తాన్ని తీసుకెళ్లి మనం మొక్కకి అందియలేం కాబట్టి చేత్తో ఈ గ్రిఫిన్ ఇవ్వటం వల్ల ఇందులో ఉన్న బ్యాక్టీరియాస్ మొత్తం కూడా మొక్కకి ఫిక్సింగ్ చేస్తుంది. అదేవిధంగా నేలలో ఉన్న భాస్వరం ఎరువులు ఏవైతే ఉన్నాయో అవి మొబిలైజ్ చేసి మొక్కకి అందిస్తుంది. అదేవిధంగా పొటాష్ కూడా.